అన్న, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఏం చేయాలి అని ఒక కామెంట్ నన్ను అడిగారు. నాకు కూడా చేయాలనిపించింది అంతకుముందే, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ కామెంట్ కూడా నాకు వచ్చి 2 మంత్స్ బ్యాక్ వచ్చింది. ఇలాంటి నేను చేయాలనుకున్న కాన్సెప్ట్లు కామెంట్లో వస్తే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటా. అలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఈ స్క్రీన్ షాట్ కనిపించింది. అయ్యో చేయలేదే అని గుర్తొచ్చి చేస్తున్నా. ముందుగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని ఆలోచన వచ్చింది అంటే దానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కానీ అయిపోయింది, మానసిక పరిస్థితి బాగాలేదు, సర్వనాశనం చెప్పాలంటే. నీకు అదర్ ఇన్కమ్ ఉంటే యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు. యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ వాచ్ అవర్స్ ప్రాజెక్ట్ అంతా ఫినిష్ చేసి దాని నుంచి నేను డబ్బులు సంపాదించి కుటుంబాన్ని నడపాలి అనుకుంటే సుత్త దండగా, ఏదైనా బిగించుకొని చదవడం బెటర్. ఉదాహరణకి నేనున్నా, నాకు మా మిస్సెస్ వాళ్ళ షాపులు ఉన్నాయి, రెంట్లు వస్తాయి. ఒక్కొక్కసారి యూట్యూబ్ అమౌంట్ రాకపోతే నేను అవి వాడుకుంటా, గడుస్తుంది, వేరే ఇన్కమ్ ఉంది నాకు. కాబట్టి నాకు యూట్యూబ్ ఛానల్ సీరియస్ మ్యాటర్ కాదు. నాకు వాచ్ టైం కంప్లీట్ చేయడానికి దాదాపుగా 7 నెలలు పట్టింది. అంటే 365 డేస్, ఆల్మోస్ట్ 1 ఇయర్లో 4000 వాచ్ అవర్స్ అయిపోవాలి. నాకు 6 మంత్స్కో 5 మంత్స్కో అయిపోయింది, పర్టికులర్గా గుర్తులేదు. 3 ఇయర్స్ బ్యాక్ కాబట్టి నాకు అంతగా గుర్తులేదు. మొత్తానికి తొందరనే అయిపోయింది. నాది సినిమా కంటెంట్, పొలిటికల్ కంటెంట్ కాబట్టి తొందరగా అయిపోయింది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకి రీచ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఓ సామెత ఉంది, మనుషులు ఎక్కువైతే మజ్జిగ పలచన అని. ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఉంటే 6-7 యూట్యూబ్ ఛానల్స్ ఉంటున్నాయి కాబట్టి రీచ్ తక్కువ. తర్వాత ఈ సినిమా సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ రీచ్ ఉంటుంది. వాళ్ళు 2 కర్రలు ముగ్గేస్తారు, లక్షల్లో వ్యూస్. ఇంకో సినిమా సెలబ్రిటీ ఓ యాంకరు ఓ మిడ్డినో చెడ్డినో వేసుకొని బీచ్లో అలా వెళ్తుంది, కోట్లలో వ్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి నువ్వు సమాజానికి పనికొచ్చే వీడియో చేస్తే నీ టీ తాగడానికి కూడా డబ్బులు రావు. దీనికి ఇంకో ఉదాహరణ చెప్తా నేను. ఛత్రపతి శివాజీ మహారాజు ఎలా యుద్ధాలు చేసేవాడు అని ఒక వీడియో చేశా. 6 రూపీస్ వచ్చింది దానికి నాకు. టీ 10 రూపాయలు అంటే డాలర్స్లో 4 సెంట్స్ ఎంతనో అంటారు. ఆ వీడియోకి అంత వచ్చింది. మనకు యూట్యూబ్ స్టూడియోలో తెలిసిపోతుంది ఏ వీడియోకి ఎంత వచ్చింది, ఏ వీడియోకి ఎంతమంది మైనస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఏ వీడియోలో ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు, అన్నీ తెలిసిపోతుంటాయి. సో ఛత్రపతి శివాజీ గురించి, సాయిబాబా గారి గురించి వీడియో ఆయన దేవుడా కాదా అని చేస్తే 13 రూపాయలు వచ్చాయి.
మరి దేనికి నీకు వచ్చాయి అంటే అనుష్క నాగార్జున లవ్ అఫైరు, నాగార్జున గారికి తర్వాత ఆయనకున్న రిలేషన్షిప్స్, ఇలా కొన్ని సినిమాలకు సంబంధించినవి చేస్తే బాగా వచ్చాయి. అంటే ఒక 6-7 నెలలు దాంతోనే బతికా పచ్చిగా చెప్పాలంటే. తర్వాత నేను కామెంట్స్ ఆన్ చేసి, అంటే ఇదంతా అయిపోయేంత వరకు నేను కామెంట్స్ ఆఫ్ చేశాను. ప్రాజెక్ట్ అంతా ఫినిష్ అయిపోయి వాచ్ టైం అయిపోయేంత వరకు కామెంట్స్ ఆఫ్ చేసుకోవాలి. లేకుంటే నెగిటివ్ కామెంట్స్ ఏమైనా వస్తే మన మూడ్ డిస్టర్బ్ అయిపోతుంది. డిస్టర్బ్ అయిపోయి మనం ఈ వీడియోల మీద కాన్సన్ట్రేషన్ చేయలేము. తర్వాత కామెంట్స్ ఆన్ చేశాను. నేను ఆల్రెడీ మాట్లాడి ఉన్నాను కదా, వీడియోస్ చేస్తున్నాను కదా, దొరికాడు రాయుడు, మా జగన్ గురించి మాట్లాడాడు, మా చంద్రబాబు గురించి మాట్లాడాడు అని వాళ్ళు పగబట్టి నా మీద కొంతమంది బెదిరించారు. ఈ కామెంట్స్లోనే బెదిరించారు, నిన్ను కొరికేస్తామని. వాళ్ళందరినీ బ్లాక్ చేసేసి నేను కూడా తిట్టి బ్లాక్ చేసేసాను. తర్వాత కూల్గా జరిగిపోతుంది. అమౌంట్ వస్తుంది రెగ్యులర్గా, కాకపోతే ఎక్కువ కష్టపడాలి. ఎక్కువ వీడియో చేస్తే ఎక్కువ వస్తాయి, లేదంటే తక్కువే వస్తుంది. ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది మన చేతిలో ఉండదు, రీచ్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. సో ఇదనమాట. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే కంటే అదర్ ఇన్కమ్ ఉంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దీన్ని డెవలప్ చేసుకుంటూ ఆ అదర్ ఇన్కమ్ని కూడా చూసుకుంటూ ఉంటే బాగుంటుంది. లేదంటే ఇటుకల బట్టీలో ఇటుకలు మోస్తే రోజుకి 600 నుంచి 800 వస్తుంది. అది చాలా బెటర్ యూట్యూబ్ ఛానల్ కంటే. మీకు నచ్చినా నచ్చకపోయినా కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.